ఈరోజు మంత్రి గారు చేసి ఆదేశాలు ఇచ్చి వారితో పరిచయించుకొని ఈరోజు నా స నా ప్రమేయం లేదు అధికారులదే ప్రమేయం ఉన్నదని చెప్పి చెప్పే ప్రయత్నం చేయడం అంటే ఆ రోజు మీరు నిరంకుశంగా వారిని లొంగ తీసుకొని వారిని భయభ్రాంతులను చేసి మీరు తీసుకున్న నిర్ణయాన్ని వారితో ఇంప్లిమెంట్ చేయించి ఈరోజు మీరు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి మరి కేటీఆర్ గారు నిజంగా ఈ ప్రజాస్వామ్యంలో మీరు నిర్దోషైతే దీన్ని నిలబడి ఎదుర్కొని వాస్తవాలు తేటతెల్లం తెల్లని ప్రజానీకానికి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది తప్ప ప్రజాక్షేత్రంలో ఈ వాస్తవాలు ఏందో నాయకుడు అనేవాడు వాస్తవాల్ని బయటపెట్టి దీన్ని ఎదుర్కోవాలి తప్ప ఈరోజు దొంగతనాల కోట్లకు వెళ్ళేసి తప్పించుకునే ప్రయత్నం చేయడం ఇది బాధాకరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను మరి గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేకమైనటువంటి అక్రమాలు గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేకమైనటువంటి కుంభకోణాలు అవన్నీ కూడా వెలికి తీస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు లక్షల కోట్ల రూపాయలు కక్కిస్తా లక్షల కోట్ల రూపాయలతోటి మరి సంక్షేమ కార్యక్రమాలు చేప చేపడతానని చెప్పి ఆ రోజు మీరు కాదు రాజీ రాహుల్ గాంధీ గారితో మీరు పలికిచ్చినటువంటి పలుకులు ఇంకా ప్రజలు మర్చిపోలేదు రెండు లక్షల కోట్ల కుంభకోణం ఒక కాళేశ్వరంలో జరిగింది ఆ రెండు లక్షల కోట్ల కుంభకోణంతో ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి ఆ రోజు రాహుల్ గాంధీతో చిలక పలుకులు పలికిచ్చిన రేవంత్ రెడ్డి గారు మరి రెండు లక్షల కోట్లు ఏమైనాయి ఆ కుంభకోణం సంగతి ఎందుకు మాట్లాడతలేరు అదే కాకుండా ధరణిలో జరిగినటువంటి లక్షల కోట్ల కుంభకోణం గురించి మాట్లాడారు మరి ఆ లక్షల కోట్ల రూపాయల కుంభకోణం సంగతి ఏమైంది మరి లక్షలాది కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని ఒకవైపు చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పటి మరి మొన్నటికి మొన్న వెయ్యి సంవత్సరాలు జైల్లో పెట్టినా సరిపోనన్ని శిక్ష పడుతుందని చెప్పేసినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి వెయ్యి వెయ్యి సంవత్సరాలకు శిక్ష పడేటువంటి నేరం ఏం చేశారో ఇప్పటి వరకు మీరు బయట పెట్టలేదు వెయ్యి సంవత్సరాలు సరిపడేటువంటి నేరంకి ఎన్ని సెక్షన్లు పెట్టారు ఎన్ని కేసులు పెట్టారు ఎన్ని ఎన్ని రకాలుగా మీరు ప్రజానీకానికి వాస్తవాలు తెలియజేశారు ఇప్పటి వరకు దాని మీద ప్రస్తావన చేయలేదు కేవలం సినిమా డైలాగులు కొడతా ఉన్నారు మీరు మరి తిట్టినట్టు చేస్తే నేర్చినట్టు చేస్తూ ఉన్నారు మీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి మ్యాచ్ ఫిక్సింగ్ ఖచ్చితంగా ఈరోజు మరొక్కసారి రుజువైంది టీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటేనని మరి పెద్ద పెద్ద కేసులు లక్షల కోట్ల రూపాయల కుమ్మకోణాలు వెయ్యి సంవత్సరాలు జైలు శిక్ష పడేటువంటి మరి నేరాలు చేసిందని చెప్పేటువంటి రేవంత్ రెడ్డి గారు పిటి కేసులు పెట్టి వారిని తప్పించే ప్రయత్నం చేస్తున్నారు ప్రజల్ని మరి మభిలో పెట్టేసి తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారంటే దీని వెనుక బలమైనటువంటి కారణాలు మేము భావిస్తూ ఉన్నాం వారిని మరి ఆ పెద్ద కేసుల నుంచి తప్పించడానికే తప్పుదోవ పట్టించేటువంటి కార్యక్రమాలు చేస్తున్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం ఖచ్చితంగా అవన్నీ కూడా వాస్తవాలు మరి ప్రజాక్షేత్రంలోకి రావాలి ప్రజానీకానికి తెలియజేయాల్సిన అవసరం ఉండదు వాస్తవాలు ఏందో వెయ్యి సంవత్సరాలు జైలు శిక్ష పడేటువంటి నేరాలు మరి వీరు ఏం చేశారో అవన్నీ కూడా బయటకు రావాలా అవన్నీ కూడా బయట మీరు వాస్తవంగా మరి వాటికి తగ్గటువంటి సెక్షన్లతోటి మీరు కేసులు ఫైల్ చేసిన అవసరం ఉన్నది ఖచ్చితంగా ఇలాంటి మరి చిన్న పిడి కేసులతోటి వారిని తప్పించే ప్రయత్నం చేయడం మరి ప్రజలు గమనిస్తున్న సంగతి మరొకసారి తెలియజేస్తా ఉన్నాను థ్యాంక్ యూ మీడియా మిత్రులందరికీ నమస్కారం ప్రథమంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ తెలంగాణ కార్యాలయం మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన దాడిని పూర్తిగా ఖండిస్తూనే ఇటువంటి కల్చరు కేసీఆర్ ప్రభుత్వం పోయినాక పోయిందనుకున్నాము కానీ కాంగ్రెస్ పార్టీలో కూడా ఇదే అక్కడ ప్రభుత్వంలో కూడా ఇదే అదే కల్చరు కొనసాగించడం చాలా దురదృష్టకరం అక్కడ మా కార్యకర్తలకి తలలు వగిలినాయి నేను ఒకటే అడుగుతున్నానండి మీడియా ద్వారా తెలంగాణలో మీకు కాంగ్రెస్ కనబడుతుంది కర్ణాటకలో కనబడుతుంది బయటకు వస్తే కాశ్మీర్ దాకా కాంగ్రెస్ కనబడుతుంది మీ జాతీయ నాయకులందరూ ఇన్నే ఉంటారు దుర్బీన్ పెట్టినా దూరం దూరం దాకా ఒక కార్యకర్త కనబడదు మీకు దేశం మొత్తం అది మీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎదురు ఎదురుదాడులు చేస్తే మీ జాతీయ నాయకులు ఎక్కడ పోయి దాచుకోవాలి ఇటువంటి కల్చర్ మంచిది కాదు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్న ఏ రాష్ట్రాలలో కూడా ఈ రకమైన దాడులు ఇటువంటివి జరగవు ఈ కేసీఆర్ తోటి బంద్ అయిపోయింది అనుకుంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో కూడా చేయటం చాలా దురదృష్టకరం ఇది అస్సలు అన్కాల్డ్ ఫర్ అండ్ దీనివల్ల ఇది కనుక ఇంకా కొనసాగితే మీ జాతీయ నాయకులు దాసుకుంటే కూడా జాగలు ఉండవు కాబట్టి ఆలోచన చేసుకొని పనిచేసుకున్నారు అక్కడ మహేష్ కుమార్ గౌడ్ కానీ రేవంత్ రెడ్డి కానీ ఇది తప్పనిసరిగా మహేశ్వర రెడ్డి గారు డిమాండ్ చేసినట్టు దీని జిమ్మేదారు ఎవరు తీసుకుంటారు జిమ్మేద తీసుకొని ఇటువంటి కల్చరు దానికి ముగింపు పరగా ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ ఉంటే మీకే మంచిదని చెప్తా ఉన్నా ఫస్ట్ దోసుకున్నారు వీళ్ళు దొంగలు దగుల్ బాధితనంక అసలు అసలు లిమిట్ లేకుండే వీళ్ళ పాలనలా మళ్ళా వీళ్ళకేదో ఈయన ఏదో మంత్రి అన్నట్టు అయ్యే ఇంకా ముఖ్యమంత్రి అనుకుంటుండో నాకు నేను అడ్వకేట్లను తీసుకుపోతా రేపు ఇరవై మూడో తారీఖు కేసీఆర్ పిలిచినట్టున్నారు ఆయన గ్లాసు బాటిల్ కూడా తీసుకుపోతాడా ఫుల్ బాటిల్ గ్లాస్ తీసుకుపోతాడా ఫినిష్ అలా వాళ్ళ చెల్లెని నిలిచినప్పుడేమో నేను రాను మీరే రావాలి నారు మా నా ఇంట్లోనే ఇన్వెస్టిగేషన్ చేయాలి మీరే చెట్టానికి అతిథుల అండి యూఆర్ ఆఫ్టర్ ఆల్ ఇవ్వండి కేసీఆర్ని ఆయన ఉద్యమం చేసినందుకు ఎంతో అంత కొద్దిగా గౌరవం గౌరవించవచ్చు వీళ్ళిద్దరే బట్టి బ్రస్ట్ అయిపోయినాయన అలా పార్టీ నాశనం చేసిన వాళ్ళు వీళ్ళిద్దరే అలా వీళ్ళ అహంకారం ఇంకా తగ్గలే మళ్ళా ఈయన జైలు పోతారట ఆడ ఏంది యోగా చేస్తారట ఇంకేమో చేసేస్తారట బయట వచ్చే పాదయాత్ర చేస్తారట ఈయన ముఖ్యమంత్రి అవుతారట ఆడ మొన్న మీ చెల్లె నిజామాబాద్కి వస్తే ఆడ సీఎం సీఎం అని అరిచిన తర్వాత తెల్లారి మీ తెలంగాణ భవన్లో ఏదో మీటింగ్ పెట్టుకుంటే కేటీఆర్ చూసి సీఎం సీఎం వస్తారు ఏంది ఒక రాష్ట్రానికి ఇద్దరు ముఖ్యమంత్రి ఉంటారా నువ్వు చెల్లె అవుతుందా నువ్వు అవుతావా ఇద్దరు జైలుకి పోయిన్రు పాదయాత్ర ఓరు చేస్తారు రేపు ఈడీ కూడా పిలిచినట్టుంది పదహారో తారీఖు ఇలా ఈడీ దగ్గర ఉండాలి ఈయన నేను రాను హైకోర్టులో కాస్ పెటిషన్ మీద ఇలా తీ తీర్పు ఉంది తప్పించుకొని ఎన్ని రోజులు తిరుగుతావు కేటీఆర్ నీకు రెండే ఆప్షన్లు ఉన్నాయి దేవుణ్ణి ప్రార్థించుకో తీహార్ మేళ చెంచల్గూడ మేళ ఈ రెండిట్ల దేవుణ్ణి ఒకటి కోరుకో అంతే ఈ మూడో ఆప్షన్ లేదు నీకు ఇది మ్యాటర్ ఆఫ్ టైం మీ అయ్యాకు కూడా గరీవతి పడుతుంది దోసుకొని దోసుకొని గరిబోళ్ల రక్త మాంసాలు వీల్చుకొని మీరు ఆస్తులు సంపాదించుకున్నారు ఎక్కడికి కూతరే అలా అవసరాలి కదా డ్యాములు కోల్పోయేటట్టు దిక్కుమాల క్వాలిటీ ముప్పై ముప్పై శాతం కమిషన్లు మొత్తం లక్షల కోట్ల అప్పులు తెలంగాణ లక్షల కోట్ల అప్పులకెళ్ళి ఎన్నడూ బయటపడాలి తప్పనిసరిగా కేటీఆర్ అనేవాడు హీల్ గో బిహైండ్ ద బార్స్ ఫర్ గుడ్ పార్టీలకు సంబంధం లేదండి ఇది బీజేపీ పార్టీకి ఏం సంబంధం లేదు ఇది ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ కరప్షన్ చేసిన రు దానికి ఒక సిస్టమ్ ఉంటుంది ఆ సిస్టం ప్రకారం వాళ్ళు పోతారు నాకున్న అవగాహన బట్టి తొందరగా జైలు కూడా పోతారు ఇప్పుడు విచారణ కమిషన్ ఏదైతే ఉందో చినాచిని భోజ కమిషన్ రేపు వాళ్ళు హరీస్ కేసీఆర్తో పాటు అప్పటి ఆర్థిక మంత్రి ప్రెజెంట్ మీ బీజేపీ ఎంపీ ఈట రాయందర్ గారిని కూడా విచారణ వినిపిస్తారని చెప్పారు నోటీస్ ఇచ్చారా పిలిసా అంటే ఆయన ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు నేను రాజకీయాలనే లేను నాకు నా అంటే నాకు అసలు ఐడియా కూడా లేదు సరే ఈటల రాజేందర్ గారు ఇవాళ ఎంపీగా ఉన్నారు కానీ ఆనాడు ఆయన ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు నాకు పాలిటిక్స్కి సంబంధమే లేకుండే నేనేం చెప్పాలి ఇప్పుడు అది ఏం నోటీస్ వచ్చిందో ఈటల రాజేందర్ గారితో మాట్లాడితే ఆయనే చెప్పగలుగుతాడు డెఫినెట్గా అంటే కాళేశ్వరమే కాదు కాళేశ్వరమే కాదు గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేకమైనటువంటి కుంభకోణాలు లక్షల కోట్ల రూపాయల కుంభకోణాలు అది ధరణి అయితేనేమి కాళేశ్వరం అయితేనేమి కాకతీయ అయితేనేమి భగీరథనే భగీరథం అయితేనేమి ఏ రకమైనటువంటి కుంభకోణమైన కొన్ని లక్షల కోటి రూపాయల కుంభకోణాల గురించి గతంలో రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడారు ఎన్నో అంశాలు బయటకు వచ్చాయి మరి వాటి మీద ఎందుకు ఇప్పటివరకు కేసులు మరి నమోదు కాలేదు ఇప్పటివరకు ఎందుకోసం మరి రికవరీ జరగలేదు సంవత్సరం దాటిన ఈ ప్రభుత్వంలో మరి ఆ కుంభకోణాల మీద మరి ఎందుకు ఇప్పటివరకు మరి కేసులు ఫైల్ చేసేసి మరి రికవరీ చేస్తలేరు అనేది మేము అడుగుతూ ఉన్నాం ఖచ్చితంగా చట్టం తాన్ పంతం చేసుకుపోతూ ఉన్నది ఒకవైపు మీరు ఈడీ అంటున్నారు కదా ఈడీ డెఫినెట్గా మరి ఈరోజు దాంట్లో ఫారిన్ ఎక్స్చేంజ్ ఉంది కాబట్టి బహుశా ఈడీ వచ్చి ఉంటుంది కానీ ఇప్పుడు కాళేశ్వరం మీద కూడా క్లారిటీ రాలేదు పీకే ఘోష్ కమిటీ మరి ఎప్పటి లోపల మరి వస్తుంది ఎందుకు ఇంత టైం ఉన్నది మరి రాష్ట్ర ప్రభుత్వం కావాలని కాలయాపన చేస్తూ ఉన్నదా మరి దానికి ఎందుకు వారికి రావాల్సిన రిపోర్ట్స్ ఎందుకు వారికి అందజేయడం లేదు ఇవన్నిటి మీద మరి ప్రజలకు చాలా అనుమానాలు వస్తూ ఉన్నాయి ఖచ్చితంగా వెంటనే ఎందుకంటే లక్షల కోట్ల రూపాయల కుప్పగోణాలు ఒక వైపు ఉన్నప్పుడు మరి చిన్న చిన్న పిడి కేసుల మీదనే కాన్సన్ట్రేట్ చేస్తున్నట్టు ఈ ప్రభుత్వం పెద్ద కేసుల మీద ఎందుకు మరి త్వరగా ఆ రిపోర్ట్స్ని బయటపెట్టి కేసులు ఫైల్ చేయట్లేదు ఎందుకు వాటి మీద మరి విచారణ మరి త్వరగా కంప్లీట్ చేయడం లేదు అనే అనుమానాలు వస్తావు ఇప్పుడు ఒకసారి అది అది ఓన్లీ జుడిషియల్ ఎంక్వైరీ జరుగుతున్నటువంటి తరుణంలో క్లారిఫికేషన్ కోసం ఉంటారు తప్ప ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఆధారాలు ఇచ్చింది దాని మీద అసలు వాస్తవాలు ఎందుకు బయటకు రాలేదు ఇప్పటివరకు ఆ కాళేశ్వరం మీద ఉన్నటువంటి అంశాలు ఏవి కూడా బయటకు రాలేదు ముందు అంశాలు బయటకు రావాలా సంవత్సరం దాటినా ఇప్పటివరకు ఎందుకు మరి వాటి మీద ఎన్నో అసెంబ్లీలో కూడా మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు మరి దాని మీద ఇమ్మీడియట్గా ఆ రోజు మేము సిట్టింగ్ జడ్జ్తో చేయమని డిమాండ్ చేసాం సిబిఐకి ఇవ్వమని డిమాండ్ చేసాం అవేమీ కాకుండా వారు ఇప్పటికి సరే అక్కడ రిటైర్డ్ జడ్జికి ఇచ్చినప్పటికీ కూడా మరి అవి ఇప్పటికీ కూడా వాస్తవాలు ఎప్పటి లోపల కంప్లీట్ అవుతుంది ఆధారాలన్నీ ఎప్పటిలోపల సమర్పిస్తారు ఈ ఇంకో ఇది ఎప్పటి లోపల కంప్లీట్ చేస్తారనే అంశాన్ని మాత్రమే అడుగుతా ఉన్నా బాగా పైసలు ఎక్కువైనాయి బాగా పైసలు ఎక్కువైనాయి అడ్వకేట్లను హైర్ చేసుకుంటున్నారు నేను చెప్పిన కదా మోస్ట్ అభద్రత భావమున్న కుటుంబం ఇది పుట్టిన భయపడతలేదు రేపు జైలుకోవాలి మనంకున్న అలవాట్లు ఎట్లా ఎట్లా బతకాలి ఈ భయము నిద్రపడతలేదు క్వాష్ పిటిషన్లు కేవేట్లు అరెస్ట్ చేయకుండా నా ఇది ఏమంటారు యాంటీసిపెట్రీలు అన్నిటి కింద మీద పడుతున్నారు నిద్రపడతలేదు చేసిన పదం ఏడిపోదు అది రివర్స్ కొడుతున్నది నిద్ర ఉండదు జైలుకోవాలి అనే ఉండాలి చేసిన పాపాలని కడుక్కోవాలి ఇది ఈ ఈ జన్మలనే కావాలి మేము అందరం చూడాలి ఎప్పుడు అరెస్ట్ చేస్తారా మేము ఎట్లా చెప్తాము కానీ ఈ లెక్క ప్రకారం ఎట్లయితే పోతా ఉందో మీ పేపర్లో మీ ఛానల్లే చూస్తూ ఉన్నాను మీ ఛానల్లో చూపించే దాన్ని బట్టి పోయేస్తాడు అనుకుంటున్నాం ఈయన చైనా బార్డర్ మీద పోయి చైనాతో కొట్లాడిండు ఈయన ఉగ్రవాదులతో కొట్లాడి కాశ్మీర్లో ఈయనకు సానుభూతి వస్తుంది కాళేశ్వరం గులగొట్టిచ్చినందుకు వస్తుందా రైతుల మీద కేసులు పెట్టి యాదంతా ఉద్యమం చేసినప్పుడు రైతులు రోడ్కెక్కిన ఇళ్ళ కోసం తెలంగాణ కోసం ఆ కేసులు కూడా మాఫ్ చేయలే వీళ్ళు బీజేపీ కార్యకర్తల మీద ముదోలు కానీ మా ఇందూరు జిల్లాలో కానీ జగిత్యాల జిల్లాలో కానీ వాళ్ళ మీద కేసులు పెట్టి దొంగ దొంగ పీడి యాక్టులు పెట్టి వీళ్ళు ఇలా పోలీస్ డిపార్ట్మెంట్ అన్నాడు చేసిన అగాయిత్యాలు అంత ఇంతో కావు కేవలం కవిత ఓడిపోయింది రెండు వేల పంతొమ్మిది అని డీజే పెట్టి డ్యాన్స్ చేస్తే పీడీ యాక్ట్ పెట్టిందండి పెట్టిన పదకొండు మంది మా కొరట్ల నియోజకవర్గంలో పదకొండు మందిని లోపలేస్తే అలా తండ్రి చనిపోతే కూడా జైల్లోకి వెళ్ళి వెళ్ళలే అటువంటి దుర్మార్గులు ఇల్లు వీళ్ళ జైల్లో పోయి లోపలికి వెళ్ళి లోపలికి ఎంత లోపలిపోతుంది అంత మంచిది నేను ఒకటే చెప్తున్నా చూడండి మొత్తం భారతదేశంలో దుర్బీని పెట్టి చూసినా తెలంగాణ కర్ణాటకలు తప్ప కాంగ్రెస్ ఏడాక కనబడదు ఆ కాంగ్రెస్ కార్యకర్తలు రేవంత్ కానీ మహేష్ కుమార్ గౌడ్ కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి బీజేపీ రియాక్ట్ కూడా మొదలుపెట్టిందంటే దాచుకొని ఇక్కడ జాముండదు మీ జాతీయ నాయకులకి కానీ ఇవన్నీ మతిలేని పనులు ఇవన్నీ అటాకులు చేసుడు రాళ్ళు కొట్టుడు ఆమె ఫోకస్ పెట్టాలి ఆమె ఎక్కువ తిరగాలి ఆమె యాక్టివ్గా ఉండాలి అని ప్రతి బీజేపీ కార్యకర్త ఇందూరు పార్లమెంట్లో కోరుకుంటాడు ఆమె ఎంత యాక్టివ్గా ఉంటే మాకు అంత మంచిది నన్ను ఏ రమ్మని ఆహ్వానం బలగలేవాళ్ళు నాకు అది మా కుటుంబంలో మాకు అలవాటు ఆ పార్టీలకు అధికారం తెచ్చడం అది పెద్ద పని కాదు మాకు అలవాటు అది మా కుటుంబంలో అలవాటు అది నేను కాదు కదా తీసుకునేది నేను కాదు కదా ఇచ్చేది మేము ఆ సబ్జెక్టు లేదు మమ్మల్ని అడిగింది లేదు మాకు డిస్కషన్ లేదు నాకు ఢిల్లీలో పార్టీ ఒక పై అయిపోయింది ఢిల్లీ ఎలక్షన్లకి అది చేసుకుంటున్నాం పార్టీ అధికారంలోకి రావడం తెలంగాణలో పెద్ద పని కాదంటున్నా నేను అంటే ఊపు తగ్గితేనే ఇన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వంలో ఉన్నాం దేశంలో ఉన్నాం ఈ ఊపు మీద వస్తే ఏమంటుంది పరిస్థితి वेलंगा वस्तु प्रभुत्मे वस्तु पनेम का वस्तु थैंक यू हमारे कार्यकर्ताओं का खून निकल रहा है खून बह रहा है ये हर चीज इसको टॉलरेट नहीं करेंगे का मुख्यमंत्री रेवंत को बोल रहा हूँ उधर के प्रदेश के कांग्रेस के अध्यक्ष महेश कुमार गौड़ को बोल रहा हूँ भाई साहब तेलंगाना कर्नाटका के बाहर दूरबीन लगा के देखे तो भी कांग्रेस का कोई कार्यकर्ता नहीं दिखता आज कांग्रेस पार्टी नहीं दिखता देश भर अगर भाजपा रिएक्ट हुआ भाजपा का कार्यकर्ता रिएक्ट हुआ आपके नेशनल लीडरशिप नेशनल लीडर्स कहां जाके चुपना चुपने के लिए जगह नहीं रहेगा खबरदार थोड़ा आगे का सोच के आप जो भी कर रहे आगे का सोच के करिए ये अच्छी बात नहीं है केसीआर का गवर्नमेंट में ये वो लोग आदत किए ऐसे अटैक कराना घरों पे गाड़ियों पे अगर वो तुम भी का अगर कंटिन्यू करे तुम्हारे नेशनल लीडर्स कहाँ जा छुपेंगे मुश्किल हो जाएगा इसलिए बिहेव योर सेल्फ दूसरी बात ये के टी आर का क्वासपिटिशन कोर्ट ने आज डिसमिस किया के टी आर को इफ यू आर अ लॉ अबाइडिंग सिटीजन बेटर कॉपरेट विद द एजेंसी वेदर इट इट कुड बी ए सी बी और ईडी यू बेटर बिहेवियोर सेल्फ एंड कॉपरेट विद द एजेंसी इफ यू आर अ लॉ अबेडिंग सिटीजन एज क्लेम्ड बई यू गलती नहीं किया तो नो कि वो गलती किया के उनके पिताजी जितना करप्शन तेलंगाना में हुआ इतना लो क्वालिटी इरिगेशन प्रोजेक्ट्स हुए उधर बड़े बड़े डैम पूरे क्रैक्स आ गए वो सब आपके मीडिया चैनल्स में देखे ये सब आज बाहर आ रहा है चाहे ईडी हो फेमा का वायलेशन हो या लोकल करप्शन हो एसीबी का अंडर में जो भी है ईडी के अंडर जो भी है डेफिनेटली यू वेर इन्वॉल्व इन अ मेजर ह्यूमंगस करप्शन इन तेलंगाना यू विल हैव टू फेस द हिट एंड द म्यूजिक लाइक योर सिस्टर डिड इन लिकर स्कैम केसीआर साहब को भी बुलाए एसी भी राइट ट्वेंटी थर्ड को नोटिस आया करके आज केसीआर मुंह बंद के बंद करके बैठा तेज को तो मुंह बंद नहीं कर सकता तो ये पूरा खानदान जो करप्शन किया है वह तो बुकतना पड़ेगा कहाँ जाएंगे भाई थैंक यू सुप्रीम कोर्ट वस्तु सुप्रीम कोर्ट की वेली मल्ली अपील चेस्कने ఉన్నట్టుగా నేను వార్తల్లో చూశాను ఎప్పుడైనా నాయకుల మీద ఆరోపణ వచ్చినప్పుడు ఆ నాయకులు ఆరోపణలు వాస్తవమా కాదా నిబద్ధతతోటి ఆరోపణలను ఎదుర్కొని వారు రుజువు చేసుకునేటువంటి అవసరం ఉంటుంది తప్ప తప్పించుకొని ఈ కోర్టుల ద్వారా మీరు తప్పించుకునే ప్రయత్నం చేయడం ఎంతవరకు సంబంధించమని అడుగుతా ఉన్నాను అదే మాదిరిగా కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు జరిగినటువంటి కొన్ని తప్పిదాలు కావచ్చు లేకుంటే ఆ రోజు అధికారులను కేవలం మీరు నిరంకుశ పాలనలో ప్రజాస్వామ్యానికి వ్య వ్యతిరేకంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆ రోజు అధికారులను భయపెట్టి చేశారా లొంగ తీసుకొని చేశారా కానీ అధికారులను ఈరోజు బలిపశు చేస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉన్నది ఈరోజు మంత్రి గారు చేసి ఆదేశాలు ఇచ్చి వారితో పరిచయించుకొని ఈరోజు నా స నా ప్రమేయం లేదు అధికారులదే ప్రమేయం ఉన్నదని చెప్పి చెప్పే ప్రయత్నం చేయడం అంటే ఆ రోజు మీరు నిరంకుశంగా వారిని లొంగ తీసుకొని వారిని భయభ్రాంతులు చేసి మీరు తీసుకున్న నిర్ణయాన్ని వారితో ఇంప్లిమెంట్ చేయించి ఈరోజు మీరు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి మరి కేటీఆర్ గారు నిజంగా ఈ ప్రజాస్వామ్యంలో మీరు నిర్దోషైతే దీన్ని నిలబడి ఎదుర్కొని వాస్తవాలు తీట తెల్లని ప్రజానీకానికి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది తప్ప ప్రజాక్షేత్రంలో ఈ వాస్తవాలు ఏందో నాయకుడు అనేవాడు వాస్తవాల్ని బయటపెట్టి దీన్ని ఎదుర్కోవాలి తప్ప ఈరోజు దొంగతనాల కోట్లకు వెళ్ళేసి తప్పించుకునే ప్రయత్నం చేయడం ఇది బాధాకరం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను మరి గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేకమైనటువంటి అక్రమాలు గత ప్రభుత్వంలో జరిగినటువంటి అనేకమైనటువంటి కుంభకోణాలు అవన్నీ కూడా వెలికి తీస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు లక్షల కోట్ల రూపాయలు కక్కిస్తా లక్షల కోట్ల రూపాయలతోటి మరి సంక్షేమ కార్యక్రమాలు చేప చేపడతానని చెప్పి ఆ రోజు మీరు కాదు రాజీవ్ రాహుల్ గాంధీ గారితో మీరు పలికిచ్చినటువంటి పలుకులు ఇంకా ప్రజలు మర్చిపోలేదు రెండు లక్షల కోట్ల కుంభకోణం ఒక కాళేశ్వరంలో జరిగింది ఆ రెండు లక్షల కోట్ల తోటి ఆరు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి ఆ రోజు రాహుల్ గాంధీతో చిలక పలుకులు వాళ్ళకి ఇచ్చిన రేవంత్ రెడ్డి గారు మరి రెండు లక్షల కోట్లు ఏమైనాయి ఆ కుంభకోణం సంగతి ఎందుకు మాట్లాడతలేరు అదే కాకుండా ధరణిలో జరిగినటువంటి లక్షల కోట్ల కుంభకోణం గురించి మాట్లాడారు మరి ఆ లక్షల కోట్ల రూపాయల కుంభకోణం సంగతి ఏమైంది మరి లక్షలాది కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందని ఒకవైపు చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పటి వరకు మరి మొన్నటికి మొన్న వెయ్యి సంవత్సరాలు జైల్లో పెట్టినా సరిపోనన్నీ శిక్ష పడుతుందని చెప్పేసినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి వెయ్యి వెయ్యి సంవత్సరాలకు శిక్ష పడేటువంటి నేరం ఏం చేశారో ఇప్పటి వరకు మీరు బయట పెట్టలేదు వెయ్యి సంవత్సరాలకు సరిపడేటువంటి నేరంకి ఎన్ని సెక్షన్లు పెట్టారు ఎన్ని కేసులు పెట్టారు ఎన్ని ఎన్ని రకాలుగా మీరు ప్రజానీకానికి వాస్తవాలు తెలియజేశారు ఇప్పటి వరకు దాని మీద ప్రస్తావన చేయలేదు కేవలం సినిమా డైలాగులు కొడతా ఉన్నారు మీరు మరి తిట్టినట్టు చేస్తే నేర్చినట్టు చేస్తూ ఉన్నారు మీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి మ్యాచ్ ఫిక్సింగ్ ఖచ్చితంగా ఈరోజు మరొక్కసారి రుజువైంది టీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటేనని మరి పెద్ద పెద్ద కేసులు లక్షల కోట్ల రూపాయల కుంభకోణాలు వెయ్యి సంవత్సరాలు జైలు శిక్ష పడేటువంటి మరి నేరాలు చేసిన చెప్పేటువంటి రేవంత్ రెడ్డి గారు పిటి కేసులు పెట్టి వారిని తప్పించే ప్రయత్నం చేస్తున్నారు ప్రజల్ని మరి మభ్య పెట్టేసి తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారంటే దీని వెనుక బలమైనటువంటి కారణాలు మేము భావిస్తూ ఉన్నాం వారిని మరి ఆ పెద్ద కేసుల నుంచి తప్పించడానికే తప్పుదో పట్టించేటువంటి కార్యక్రమాలు చేస్తున్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం ఖచ్చితంగా అవన్నీ కూడా వాస్తవాలు మరి ప్రజాక్షేత్రంలోకి రావాలి ప్రజానీకానికి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది వాస్తవాలు ఏందో వెయ్యి సంవత్సరాలు జైలు శిక్ష పడేటువంటి నేరాలు మరి వీరు ఏం చేశారో అవన్నీ కూడా బయటకు రావాలా అవన్నీ కూడా బయట మీరు వాస్తవంగా మరి వాటికి తగ్గటువంటి సెక్షన్లతోటి మీరు కేసులు ఫైల్ చేసిన అవసరం ఉన్నది ఖచ్చితంగా ఇలాంటి మరి చిన్న పిడి కేసులతోటి వారిని తప్పించే ప్రయత్నం చేయడం మరి ప్రజలు